మాకు దిబ్బల తోటల కాడ చుట్టుపక్కల తోటలకి చాలా ఎలుగుబంట్లు అల్లరి పెడుతున్నవి. ఈ రోజు మూడు జీవులకి తీసేసినవి. ఈ రోజు 11 రోజులు అవుతుంది. చాలా ఇబ్బంది అయిపోయినాం. ఒక ఆడపిల్ల ఇక్కడ శ్రీకాకుళం హాస్పిటల్ నుంచి వైజాగ్ తీసుకెళ్ళిపోయిన ఆవిడకి మా చిన్నేసి పిల్లలతోని మేము తోటలల్లో ఎలాగ మేము పిక్కలేరల్లా, దాని మీద ఈవేళ మేము బతుకుతున్నాం రైతులము. గవర్నమెంట్ ఈవేళ పట్టించుకోవాలా, ఫారెస్ట్ గవర్నమెంట్ పట్టించుకోవాలా, మేమేమైపోవాలా? మీరు పట్టించుకోకపోతే మేమేం కావాలా? మేము ఈరోజు ప్రాణము పిడకలు పట్టుకొని ఈవేళ తోటలకు మేము వెళ్తున్నాము. మేము మా జీడి పంట మీద బ్రతుకుతున్నాము. ఈ పంటలు లేకపోతే మేము ఏమైపోవాలా? ఇంతకాలం లేదు ఈ బంట్లు. నరసింహ అవతారం ఎత్తేసి ఉన్న ఎలుగుబంట్లు ఈవేళ ఈ సంవత్సరం ఈ సమాజం నడుస్తాం.
అమ్మ, ఇది రోజు ప్రతిరోజు వస్తుందా?
ప్రతిరోజు, ప్రతిరోజు వస్తాం. ఊరు దగ్గరికి వచ్చేస్తాం, ఊరు దగ్గరికి వచ్చేస్తాం, తోటలకు వెళ్తాం. ఏ ఒక్క బంటి కాదు, ఈ బంటే కాదు, చాలా చాలా పిల్లలతో, చిన్నేసి పిల్లలతో వెళ్ళిపోతారు. ఆయనకి ఉండడానికి స్థలం లేదు, ఆయనకి ఏ ఆధారం లేదు. మేము ఎలాగ బ్రతకాల? మీరు శ్రద్ధ తీసుకోండి.
నేను వజ్రపుకొత్తూరు మండలం మెట్టూరు పంచాయతీ మెట్టూరు గ్రామంలో ఈరోజు ఎలుగుబంటి కలకలం అయితే రేపింది. మరి ఉదయం నుంచి కూడాను అటవీ శాఖ పాటుపడి ఈ సాయంత్రం 5 గంటల సమయంలో ఈ ఎలుగుబంటిని పట్టుకోవడం అనేది జరిగింది. దయచేసి ఈ అటవీ శాఖ మాకు బాగా సహకరించి మా ఏరియాలో ఎలుగుబంటి బెడదను తగ్గిస్తారని మనస్ఫూర్తిగా అటవీ శాఖకు మరీ మరీ కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అడవి ప్రాంతాల్లో మేము ఉండడం అంటే చాలా భయభయంతో మేము బతుకుతున్నటువంటి పరిస్థితి. ఒక వారం కాకముందే ఇద్దరు వ్యక్తులను అమాంతంగా చంపేయడం జరిగింది. ఇది జరిగి జరగనిగా వెంటనే ఇక్కడ మెట్టూరు గ్రామంలో ఇలా జరగడం తీర్చుకుందే అని చెప్తాం అంతే.
ఇప్పుడే అటవీ శాఖ అధికారులు వచ్చి ఎలుగుబంటిని తరలించడం జరిగింది.
ఓకే.
ప్రాంతాల్లో చాలా గ్రామాలు అయితే ఈ అడవి ప్రాంతాల్లో ఉన్నాయి. వీటిలో ఏంటంటే ఎక్కువ జీడి మామిడి ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే ఎలుగుబంట్లు ఎక్కువగా ప్రతిరోజు కూడాను ఈ ఏవైతే ఆవాసాలు, మనుషులు జీవిస్తున్నటువంటి ఆవాసాలు ఉన్నాయో అక్కడికి రావడము, వారిపై అటాక్ చేయడం ఇటువంటి జరుగుతున్నాయి. అటువంటి నేపథ్యంలో ఒక నెల రోజులు కాకముందే మళ్ళీ ఏదైతే ఈ మెట్టూరు గ్రామంలో జరిగినటువంటి ఈ రోజు ఈ ఎలుగుబంటి అయితే ఆ ఇంట్లో జొరబడిపోయి అక్కడే ఉండిపోవడం జరిగింది. అది దానిపై మన ప్రత్యేకంగా ఏంటంటే అటవీ శాఖ వారు వచ్చి ఈ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ఎలుగుబంటి నుండి ఈ గ్రామాన్ని రక్షించే పరిధిలో చక్కగా ఏంటంటే దానికి అటవీ శాఖ వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళడం అయితే జరిగింది. చాలా ధన్యవాదాలు. ప్రతి దగ్గర కూడా మాకు ఏవైతే బెడద ఉందో దీని నుంచి తగ్గించేందుకు అటవీ శాఖ మమ్మల్ని దయచేసి ప్రతి ఒక్క అటవీ శాఖ వ్యక్తులు కూడా సహకరించాలని మరి మరి.